Praise the Lord. శుక్రవారము డిసెంబర్ 8, 2023. ఈరోజు దేవుని వాక్యము: మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుకొనుడి. ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 1-2 వచనములు. కలసి నివసించుడి. డ్యూబెర్రీ బాప్టిస్ట్ చర్చ్ 1800లో కోడి కాలు కారణంతో విడిపోయింది. కథ యొక్క వివిధ కోణాలు ఉన్నాయి, కానీ ప్రస్తుత సభ్యుడు చెప్పిన కథనం ఏమిటంటే, సంఘ భోజనములో చివరి భాగం కోసం ఇద్దరు వ్యక్తులు పోరాడారు. ఒక వ్యక్తి దానిని కలిగి ఉండాలని దేవుడు కోరుతున్నాడని చెప్పాడు. మరొక వ్యక్తి దేవుడు పట్టించుకోలేదని మరియు అతను నిజంగా దానిని కోరుకున్నాడు. ఆ మనుష్యులు చాలా కోపంతో ఉన్నారు. ఒకరు కిలోమీటర్ దూరంలో రోడ్డుపైకి వెళ్లి డ్యూబెర్రీ బాప్టిస్ట్ చర్చ్ 2ని ప్రారంభించారు. కృతజ్ఞతగా సంఘాలు తమ విభేదాలను పరిష్కరించుకున్నాయి మరియు ప్రతి ఒక్కరూ విడిపోవడానికి కారణం హాస్యాస్పదంగా ఉందని అంగీకరించారు. ఏ పరలోకపు తండ్రి, ఇతరులతో శాంతిగా ఉండడానికి నేను చేయగలిగినంత చేయడంలో నాకు సహాయపడమని, నీవు కలిపిన దానిని నేను ఎప్పటికీ వేరు చేయకుందును గాక. ఆమేన్. యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.